నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి మాదిరెడ్డి సులోచన గారు రచించిన ఆశకు హద్దులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1977వ సంవత్సరంలో జయశ్రీ మాసపత్రికలో సంక్రాంతి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వర్షం వచ్చే సూచనగా గదంతా ఒక్కగా ఉంది. కమలమ్మ లేచి కిటికీలు బారుగా తీసింది. బయట కూడా గాలాడటం లేదు. విసుగ్గా ఫ్యాన్ వేసింది. ఫ్యాన్ వేగం పుంజుకుంది. అమ్మయ్య అనుకుంది. ఆమె మనసు శరీరము చల్లబడ్డాయి. తృప్తిగా బల్ల ముందు కూర్చున్న కూతురు వాణిని చూసుకుంది. నిజంగా వాణి వాణే అనుకుంది. తల్లి ఇంత తతంగం చేసినా వాణి కళ్ళు పుస్తకంలో నుండి కదలలేదు. ఆ అకుంఠిత దీక్షకు తల్లి మనసు ఆనందపడింది. గంగిగోవు పాలు గెరిటెడైన చాలు అన్న సామెత గుర్తుకొచ్చింది. తనకు ఒక్క కూతురైతేనే బుద్ధిమంతురాలు, చదువుల సరస్వతి. ఇంకా ఏదో ఆలోచించబోయింది. బయట కాలింగ్ బెల్ వినిపించింది. బెల్లు పదే పదే మోగితే కూతురికి ఎక్కడ అవాంతరం కలుగుతుందోనని చకచక బయటకొచ్చి తలుపు తీసింది. ఎదురుగా నిలబడిన బావగారిని, ఆయన కూతుర్ని చూసి నీరు కారిపోయింది. వెలవెలపోయే మొహం వారికి కనిపించకూడదని పక్కకు తిప్పుకుని, రండి లోపలికి అంది. భాస్కర్ లేడా అమ్మాయి? ఆమె బావగారు నారాయణ అడిగాడు. షూ నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని ఆమె డైనింగ్ హాల్లోకి దారితీసింది. బిత్తరపోయినట్లు చూసి తండ్రి కూతురు ఆమెను అనుసరించారు. మధ్య తలుపు దగ్గరగా వేసింది తొందరగా. వానికి పరీక్షలు అంది ఇటు తిరిగి. అంతే కదా, నేనేమో ఊహించుకున్నాను. ఆయన తేలిగ్గా నిట్టూర్చాడు. కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. అతని కూతురు గంగ చేతిలో సూట్ కేసుతో నిల్చుంది. సూట్ కేసు అలా పెట్టి కూర్చోమ్మా అన్నాడు నారాయణ. ఆ కూర్చో గంగా, బాగా ఎదిగావు. గౌన్లు వేసుకుంటూ ఉండగా చూశానయ్యే. సూట్ కేసు పక్క చుట్టతో బయలుదేరారు, యాత్రలకు వెళ్తున్నారా అంది కమలమ్మ. నారాయణ తటపటాయించాడు. చివరికి చెప్పాడు. పెద్దాడు ఈ ఊళ్ళో ఉండి వద్దురా అంటే గంగను బిఏలో చేర్పించాడు. వాడికి ట్రాన్స్ఫర్ అయిందని అమ్మాయిని మా దగ్గర జనగామలో వదిలి వెళ్ళాడు. ఆ పరీక్ష కాస్త రాస్తే అమ్మాయి బిఏ అవుతుందని. అవును మరి, హాస్టల్లో ఉండాలని తెచ్చారా? వానికి పరీక్షలు, లేకపోతే మా ఇంట్లోనే ఉంచుకునేదాన్ని. దానికి ఫస్ట్ క్లాస్ వస్తుందని అనుకుంటున్నాం, ఎలాంటి డిస్టర్బెన్స్ వద్దనుకుంటున్నాం అంది కమలమ్మ గడుసుగా. గంగమొహం ఎర్రగా కందిపోవటం గమనిస్తున్నాడు నారాయణ. అసహాయత కొన్నిసార్లు అభిమానాన్ని చంపేస్తుంది.
అమ్మాయి కమల, మీకు తెలియందేముందమ్మా, నాకొచ్చే పింఛను డబ్బుతో ముగ్గురి భోజనం పోగా హాస్టల్లో ఉండటానికి డబ్బు మిగులుతుందా? 4 రోజులు మీ బయట వరండాలో ఉండి చదువుకుని పరీక్ష రాస్తుందన్న ఆశతో వచ్చాను అన్నాడు. ఇంట్లో అయినా ఉండొచ్చు బావగారు, మీరేమన్నా పరాయివారా? మా ఇబ్బంది చెప్పానుగా. ఆడపిల్లైనా మగపిల్లవాడైనా మాకు వాణే, దాని చదువు మాకు ముఖ్యం అంది. అతను ఎంత ప్రాధేయపడినా లాభం లేకపోయింది. చవకలో మీకు తెలిసిన వసతి గృహం లాంటిది ఏదైనా ఉంటే చివరి ప్రయత్నంగా అడిగాడు నారాయణ. నాకు అలాంటి విషయాలేం తెలియవు బావగారు, వచ్చేసారి మళ్ళీ ఫీజు కట్టండి, అప్పుడు ఇక్కడే ఉంచుకుంటాను అంది. అంతేనంటావా? నారాయణ ముఖం నిరాశతో చిన్నపోయింది. వాణి కోసం అందరం పెందలాడి తినేస్తాము, మీకు మళ్ళీ వంట చేస్తాను అంటూ కమలమ్మ వంటింటి వైపు కదిలింది. పిన్ని, మేం భోజనం చేసే బయలుదేరాం. నాన్నగారైతే రాత్రిళ్ళు సరిగ్గా భోజనం చెయ్యరు, ఇప్పుడేం వద్దు. అప్పటి వరకు మౌనంగా ఉన్న గంగ కలగ చేసుకుంది. పోనీ మజ్జిగ తాగండి. ఆమె లోపలికి పోబోయింది. వెనక వరండా గుమ్మం తీసుకుని భాస్కర్రావు వచ్చాడు. చూడగానే ఒకే మూసలో తీసిన బొమ్మలు గుర్తుకొస్తాయి. జాగ్రత్తగా మడిచి షోకేసులో పెట్టిన బొమ్మలా ఉంటాడు భాస్కర్రావు. దుమ్ము ధూళితో కొట్టుకుపోతూ రంగు వెలిసిన బొమ్మలా ఉంటాడు నారాయణ. అరే అన్నయ్య, ఎప్పుడొచ్చావు? ఓ గంగా, ఎంత ఎదిగిపోయావే, సంతోషంగా అరిచాడు భాస్కర్రావు. ఉషో, ఏమిటా గావు కేకలు, వాణి చదువుకుంటోంది. ఓ సారీ మేడం. తను ఓ కుర్చీ లాక్కుని కూర్చుని అన్న క్షేమ సమాచారాలు అడిగాడు. కమలమ్మ తెలివిగా వారొచ్చిన పని తన నిస్సహాయత చెప్పింది. భాస్కర్రావు మొహం చిట్లించాడు. అదేమిటి కమల, ఇప్పుడు ఆపేస్తే ఒక సంవత్సరం వేస్ట్ కాదు అన్నాడు. మరేం చేస్తాము అంది కమల కళ్లతో అతనికేదో చెప్పాలని తాపత్రయపడింది. రేపు ఉదయం ఏదో ఏర్పాటు చేస్తాను, నువ్వు పడుకో అన్నయ్య, గెస్ట్ రూమ్లో నీళ్లు పెట్టు కమల చెప్పాడు భాస్కర్రావు. గెస్ట్ రూమ్ ఎందుకురా, హాయిగా పెరట్లో పడుకుంటాను, చల్లగా గాలి వస్తుంది అన్నాడు నారాయణ. భార్యాభర్తలు లోపలికి వెళ్ళిపోయారు. గంగ పెరటి వరండాలో తనకు తండ్రికి పక్కలు పరిచింది. అమ్మా, నిజంగా నీకు ఆకలి లేదా గంగా అడిగాడు నారాయణ. నాన్న, మీరు పాఠాలు ఎంత స్పష్టంగా చెప్పగలరో బంధుత్వాలను అంత అస్పష్టంగా అర్థం చేసుకున్నారు. నాకు పరీక్ష రాయాలని లేదు అంది తమ సామాన్లు ఓ పక్కన సర్దుతూ. చూడమ్మా, అంత తొందరకూడదు మందలింపుగా అన్నాడు నారాయణ.
అతని కళ్ల ముందు ఎన్నో దృశ్యాలు కదిలాయి. ఇంటికి పెద్ద కొడుకుగా తనకంటూ ఏమీ మిగిల్చుకోక తమ్ముళ్ల చదువులు, చెల్లెళ్ల పెళ్లిళ్ళు చేశాడు. అందరూ రెక్కలొచ్చిన పక్షులే అయ్యారు. నారాయణ ఉనికిని అసహించుకునేవారు. ఒక్క భాస్కర్ మాత్రం అన్నంటే అభిమానం చూపిస్తాడు. బడిపంతులుగా చేసి రిటైర్ అయిన నారాయణ ఇద్దరి కొడుకులను గుమస్తాలుగా చేయగలిగాడు. ఆఖరుగా ఆలస్యంగా పుట్టిన గంగ వివాహం సమస్యగానే ఉంది. బిఏ చదివించి ఎక్కడైనా ఉద్యోగం వేయిస్తే ఉద్యోగం చేస్తున్న అమ్మాయి అని కట్నం లేకుండా చేసుకుంటారని అతని ఆశ. కమలమ్మ నైజం ఎరిగినా అభిమానం చంపుకుని వచ్చాడు. కూతురికి చిల్లర బుద్ధులు అబ్బుతాయని అత్తవారి వైపు బంధువులను అతి జాగ్రత్తగా దూరంగా ఉంచింది కమలమ్మ. వాణిని జాగ్రత్తగా తన తెలివినంతా ఉపయోగించి పెంచింది. పరీక్షలంటే ఆ ఇంట్లో వాణికి ఎంత అపురూపంగా జరగాలో అంత అపురూపంగా జరుగుతూ ఉంది. కూతురు చదువుకుంటూ ఉంటే తల్లి జడవేస్తుంది, తండ్రి జవాబులు తయారు చేసి ఇస్తాడు. ఏ ప్రశ్నకు ఏ విధంగా సమాధానం రాయాలో అర్థం చెప్తాడు. కొన్నిసార్లు తల్లే చదువుతుంది గట్టిగా. వాణి బీఎస్సీ వరకు వచ్చింది. డాక్టర్ను చేద్దామన్న కోరిక తీరలేదు. వాణికి జంతువులంటేనే భయం. కూతురు అందరూ గర్వించే విధంగా ఉండాలని ఆ తల్లి కోరిక. కూతురు చదువుకు ఎలాంటి ఆటంకమూ భరించలేదా తల్లి. భర్తకు జ్వరం వస్తేనే మూలుగుతూ కూతురి అటెన్షన్ డైవర్ట్ చేస్తాడని నర్సింగ్ హోంలో చేర్పించింది ఇంటర్ చదువుతూ ఉండగా. మరి ఇప్పుడు గంగను ఉంచుకుంటుందా? ఉంచుకుంటుందనుకోవటం తన పొరపాటు అని గ్రహించాడు నారాయణ. మర్నాడు భాస్కర్ గంగను ఉండనీయమని చెప్పినప్పుడు తెల్లమొహం వేశాడు నారాయణ. గంగకు నచ్చ చెప్పి ఉంచి వెళ్ళాడు. అతడు వెళ్ళిపోగానే కమలమ్మ గంగ దగ్గరకు వచ్చింది. గంగ, ఆ పెరట్లో చెట్టు కింద దిమ్మపై కూర్చుని చదువుకో, నోరు తగ్గించి మాట్లాడాలి, సరేనా అంది. అలాగే పిన్ని అంది గంగ. తన పెట్టే బెడ్డింగు పెరటి వరండాలో పెట్టి పుస్తకాలు తెచ్చుకుని చెట్టు కింద కూర్చుంది. వంటింట్లో నుంచి కమ్మని కాఫీ వాసన వేస్తుంది. వంట భోజనాలు అయినట్టున్నాయి. ఛీ, చదవక ఈ పిచ్చి ఆలోచనలేంటి తనను తాను మందలించుకుంది. కమలా, గంగ భోజనం చేసిందా? భాస్కర్రావు అడుగుతున్నాడు. మీకేమీ తెలియదు, నన్ను పిలిచి డిస్టర్బ్ చేయకు పిన్ని, నాకు ఆకలిగా ఉన్నప్పుడు తింటాను అంది. చెప్పింది. అలాగా, నాకు తెలియదు అనుకుంటూ అతను వెళ్ళిపోయాడు. పిన్ని జానతనానికి ఆశ్చర్యపోయింది గంగ. అరగంట తర్వాత పప్పు అన్నం వడ్డించిన పళ్ళెం వరండాలో పెట్టింది కమల. గంగ మాట్లాడకుండా అది తీసుకుని తిన్నది. ఇక్కడ గమ్మత్తైన మనస్తత్వం ఉంటుంది. ధనికులంతా బీదవారిని, మధ్యతరగతి వారిని చాలా తక్కువగా అంచనా వేసుకుంటారు. నిజానికి శుభ్రమైన తిండి రుచికరంగా తినేది వీరే. ధనికుల భోజనం వంటవాడి దయాదాక్షిణ్యాలపై ఆధారపడి ఉంటుంది. వాడి మూడును బట్టి టేస్ట్ మారుతుంది. అలాగే కమలమ్మ కూడా గంగ విషయంలో పొరపాటు పడింది. గంగ అలాంటివి పట్టించుకోవటం మానేసింది.
గంగా ఊరికే చదివితే ఆ బుర్రకెక్కదు, కాస్త ఈ జాడించిన బట్టలు ఆరేయమ్మా, ఆ చేత్తోనే ఆ చెట్ల కింద చెత్త ఊడ్చెయ్యి అనేది. ఆ తర్వాత రొట్టెలు వత్తమని, కూరలు తరిగి వంటామకిమ్మని పనులు పురమాయించేది. భాస్కర్ కలగ చేసుకుంటే అతి నేర్పుగా సమాధానం చెప్పేది. అమ్మా గంగా, ఆ చెట్టు కింద ఎందుకమ్మా, ఇలా వచ్చి కూర్చో, భాస్కర్ పిలిచాడు. మీరు మరీనండి, ఆ అమ్మాయికి అక్కడే గాలి ఆడుతుందిట, కమలమ్మ కలగ చేసుకునేది. వాణి మాత్రం భోజనాల దగ్గర కనిపించేది. ఎలా చదువుతున్నావు వాణి అని గంగ పలకరించిన ఆమె విసుక్కునేది. నాకు పరీక్షలున్నాయి, క్లాసులని బతుకు దండగా అంటూ వెళ్ళిపోయేది. వరండా లైటు కింద రాత్రి చదువుకుంటోంది గంగ. 40వ నెంబర్ బల్బు, కళ్ళు నొప్పులు పుడుతున్నాయి. ఇంటి ముందు వైపు లైటు కాంతివంతంగా వెలుగుతోంది. ఆ లైటు ముందు కూర్చుని చదువుకుంటున్న గంగ ఎవరో గోడ దూకగానే కెవ్వుమని అరిచింది. దాంతో అందరూ మెలకువ తెచ్చుకున్నారు. దొంగొచ్చాడా, ఎందుకు అరిచావు అనలేదు గాని కమలమ్మ వాణి చదువు పాడైందని గోల. వేధవ గోల, అందుకే ఎవ్వరినీ వద్దన్నాను, నా మాట మీరు వింటారా, దానికి ఫస్ట్ క్లాస్ పోతుంది విసుక్కుంది. అబ్బా ఏమిటి కమల నీ గోల, 5 నిమిషాలకు కొంప మునిగిపోయినట్టు చేస్తావే అరిచాడు భాస్కరం. నేను పరీక్ష మానేస్తానమ్మా, పుస్తకం నేలకేసి కొట్టింది వాణి. గంగ నెమ్మదిగా పుస్తకం తీసి వాణి చేతిలో పెట్టింది. పిన్ని, ఇక ఇలాంటి అవాంతరం రాదని హామీ ఇస్తున్నాను, మళ్ళీ ఏదైనా జరిగితే నేను వెళ్ళిపోతాను అంది. గంగ తన మాట నిలబెట్టుకుంది. పరీక్షలు ప్రారంభించారు. పరీక్ష అయిన సాయంత్రం వాణి చుట్టూ తల్లి తండ్రి చేరి ఏ ప్రశ్నకు ఎలా రాశావని అడగటం, స్నేహితులకు టెలిఫోన్లు చేయటం చూస్తూ ఉంటే జీవితంలో ఏదో కొత్త విషయం చూస్తున్నట్లు ఉంది గంగకు. అంత హడావుడి చేయకపోయినా తండ్రి పేపర్ విషయాలు అడిగి బాగా చేశావమ్మా అంటే ఒక రకమైన తృప్తి కలిగేది. కమ్మని టీ వాసన వేస్తోంది వంటగదిలో నుంచి. పిన్ని పిలిచి ఇస్తే బావుండును అనుకుంది. కమలమ్మకు అంత ఉదారత లేదు, ఉన్న ఉత్సాహంలో మర్చిపోయింది. రెండో పరీక్ష అయింది. గంగ వేళ్లు మడిచి ఇంకా ఇక్కడ ఎన్ని రోజులుండాలో లెక్క వేసుకుంది. గంగా, రేపటి పేపర్ చాలా ఇంపార్టెంటా? కమల ఆప్యాయంగా అడిగింది. సినిమాకు రమ్మంటుందేమో బోరు కొడుతుందనుకుని లేదని చెప్పింది. వాణి కళ్ళు మండుతున్నాయటమ్మా, కాస్త నువ్వు చదువుతావా అడిగింది కమల. తను చదువుకోవాలి. ఆ మాట పైకి అనలేకపోయింది గంగ. అవును గంగ, నువ్వు క్లాస్ ఎక్స్పెక్ట్ చేయటం లేదు కదా, పాపము అది క్లాస్ మిస్ అయిందంటే పిచ్చిదవుతుంది.
కమలమ్మ ఆశకు ఆశ్చర్యంగా చూసి అర్ధరాత్రి వరకు వాణి అడిగినవన్నీ చదివి వినిపించింది. వాణి ఇక చాలు అన్న తర్వాత వచ్చి తన పాఠం చదవలేక పడుకుంది. ఉదయం లేవగానే కమలమ్మ మళ్ళీ చదవమని పిలిచింది. చాలే తెలివి, అది చదువుకోవద్దు, నేను చదువుతాను అంటూ భాస్కర్ అడ్డొచ్చాడు. గంగ పుస్తకం తీసింది. ఏ ప్రశ్న చదవాలో తెలియలేదు. అంతకు క్రితం రోజు హాల్లో విద్యార్థులు ఇంపార్టెంట్ అన్నవి 4 ప్రశ్నలు చదివేసరికి సమయం అయిపోయింది. గబగబా స్నానం చేసి భోజనానికి వెళ్ళింది. వంట కాలేదు. ఇంట్లో వారంతా వాణి గదిలో ఉన్నారు. వాణి వాంతి చేసుకుంటోంది. నాన్న, నా పరీక్ష. నేను తీసుకువెళ్తానమ్మా, నువ్వు ఈ తేనె తీసుకుని 10 నిమిషాలు రెస్ట్ తీసుకో అంటున్నాడు భాస్కరం. ఇదేం కర్మండి, ఈ స్థితిలో ఇది పరీక్ష రాయగలదా? ఏడుపు గొంతుతో కమలమ్మ అంటుంది. ఆ స్థితిలో తనకు భోజనం పెట్టేవారెవరూ లేరని తెలుసు. కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది గంగ. ఆమె అదృష్టం ఏమంటే చదివిన ప్రశ్నలన్నీ వచ్చాయి. ఆ తృప్తితోనే ఆకలి మర్చిపోయి ఇల్లు చేరింది. పిన్ని వాణి ఏరి బాబాయ్, వాణి పరీక్ష రాసిందా అడిగింది. లేదమ్మా, అది అప్సెట్ అయింది, నర్సింగ్ హోంలో చేర్పించాం. అసలు ఈ కాలపు పిల్లలకు చదువు ప్రణాళిక అంటే ఏమిటో తెలీదు అన్నాడు. తెలియంది ఈ కాలం పిల్లలకు కాదు బాబాయ్, తల్లిదండ్రులకు అంది మెల్లగా. ఏంటమ్మా అంటున్నావు? ఏం లేదు బాబాయ్. వెళ్ళి మొహం కడుక్కుంది. అతను అడిగితే టీ చేసి తను తాగింది. ఎందుకో ఆ టీ అమృతంలా అనిపించింది. అన్నం తింది. గంగ పరీక్షలయ్యే వరకు వాణి ఆసుపత్రిలోనే ఉంది. కమలమ్మ కూతురు దగ్గర ఎక్కువ ఉంటుంది. గంగకు గిల్టీగానే ఉంది. తను వచ్చిన వేళ విశేషమని పిన్నమ్మంటే తనేం చేస్తుంది? ఆ మాటలు పడే సహనం తనకు లేదు. సాయంత్రం ఊరు వెళ్ళాలి. పరీక్షలతోనే సరిపోయింది కదమ్మా, 4 రోజులుండమ్మా, ఊరు చూద్దు గాని భాస్కరం అన్నాడు. మళ్ళీ వస్తాను బాబాయ్, వాణిని అడిగానని చెప్పు అంది. వెళ్లేలోపున ఆమెను ఒకసారి చూడాలని ఉన్న ఆ కోరికను బలవంతంగా అణుచుకుంది. తన ఇంటికి వచ్చాక గంగ అసలు కమలమ్మ ప్రవర్తనే దాదాపు మర్చిపోయింది. రిజల్ట్స్ కోసం వేచి చూసింది. ఒకరోజు కమలమ్మ ఉత్తరం వచ్చింది. మొదట తనకు పరిచయం లేని దస్తూరి ఎవరిదా అని చూసింది. విప్పి ఆశ్చర్యపోయింది. మొదటి పేరాలో ఆశీర్వచనాలు, తన విషయాలు రాసింది. గంగ ఆనాటి నుండి ఉంది, మనం తలుచుకున్నది జరగటం మన చేతుల్లో లేదని. అయినా అదొక చాదస్తం కింద తీసేస్తున్నాము. నీ పట్ల నాకు కోపం లేదమ్మా. నా కూతురి పట్ల విపరీతమైన అభిమానం ఉంది. ఆమె భవిష్యత్తు పట్ల అంతులేని ఆశను పెంచుకున్నాను. ఆశ అధికమైతే దురాశ అవుతుందని విధి మరొకసారి పాఠం నేర్పింది. నిన్నెంత నిర్లక్ష్యం చేసినా సెకండ్ క్లాస్లో పాస్ అయ్యావు. నా హృదయపూర్వకమైన అభినందనలు. మీ బాబాయ్ తెలుసుకున్నారు. 2-3 రోజుల్లో పేపర్లో రావచ్చు. వాణి బాగా అప్సెట్ అయ్యింది. మళ్ళీ పరీక్ష ఇవ్వటానికి అంగీకరించింది.
అలాగే తనను క్షమించమంటూ రాసింది. ఏం జరిగింది? తల్లి వదిన కుతూహలంగా ప్రశ్నించారు. ఏం లేదమ్మా అని పిన్నమ్మ ప్రవర్తన చెప్పింది. వాళ్ళు ఆ క్షణంలో అన్నీ మర్చిపోయారు. ఒక్కటే గుర్తుంచుకున్నారు, ఏది ఏమైనా గంగ పాస్ అయింది, అంతే చాలు. వారి ఆశకు హద్దుంది, ఆశయానికి ఒక గమ్యం ఉంది. గంగ మాత్రం పిన్నిని గురించి ఆలోచిస్తూ గంభీరంగా ఉండిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.